హే గాయ్స్, మనమైతే ఇప్పుడు bali వెళ్ళిపోతున్నాము. సో యాక్చువల్లీ మేము మలేషియా నుండి bali వెళ్తున్నాం అనమాట. సో మలేషియాకి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మన ఛానల్లో పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా. ఈ మాస్క్ ఎందుకు అంటే నాకు బాగా యాక్సిడెంట్ అయింది, ఆల్రెడీ చూసారు కదా. సో అవన్నీ కవర్ చేయడానికి మాస్క్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే బాగా వూండ్స్ అయినాయి ఫేస్ మీద, లెగ్స్ మీద చాలా అయినాయి. ఎందుకైంది ఏంటి అనేది ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. సో మలేషియాలో ఇండియన్స్ని ఎట్లా ట్రీట్ చేశారు, హాస్పిటలైజ్డ్ అయితే వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఏంటి ఎవ్రీథింగ్ పెట్టాను నేను, చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు bali వెళ్ళిపోతున్నాము. ఇది మలేషియా నుండి 3 అవర్స్ జర్నీ అనమాట. సో మన ఇండియాలో లాగా మనం వెళ్ళి బోర్డింగ్ పాస్ లైన్లో నుంచొని తీసుకోవడం అవసరం లేదు. జస్ట్ డైరెక్ట్గా మన ఫోన్లో చెక్ ఇన్ చేసేసుకొని మనం అక్కడే మన ప్రింట్ తీసేసుకోవచ్చు అనమాట. బార్కోడ్ వచ్చేస్తుంది కదా, సో ఆ బోర్డింగ్ని జస్ట్ స్కాన్ చేసి డైరెక్ట్ వెళ్ళిపోవడమే. ఎక్కడ మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, లైన్లో వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో మా మదర్ కానీ అందరు ఇంటికి వచ్చేసేయమని చెప్తున్నారు, తిడుతున్నారు, ఎందుకంటే దెబ్బలు అంత గట్టిగా తగినాయి. బట్ నేను చాలా స్ట్రాంగ్గా నిలబడి ఎలాగో ఇంకా వెళ్ళాము, వెళ్తున్నాము, వెళ్ళాలి అని ఒక థాట్ పెట్టేసుకున్నాను నేను. సో ఇంకా ఎలాగైనా వెళ్ళిపోవాలి అని మైండ్లో ఉన్నాను, అందుకే ఇంకా ఏదైనా సరే వెళ్ళిపోదాం అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. మా ప్రిన్స్ అయితే 2 డేస్ నుండి ఏడ్ చేస్తున్నాడు అసలు వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని. పాపం తడిగుడ్డ పెట్టి ముఖానికి సాక్స్లు వేసి షూ వేసి పాపం జుట్టు దువ్వి చాలా కష్టపడుతున్నాడు. సో నిజంగా చాలా బాధ అనిపించింది నాకే. చాలా పెయిన్ వస్తుంది అండ్ ఫేస్ కూడా ఇటు కన్ను ఇవన్నీ స్వెల్ అయిపోయినాయి బాగా. బట్ మెడికేషన్ ఇచ్చారు డాక్టర్, వెళ్ళొచ్చు అని చెప్పారు, అందుకనే ఇంకా నేను ఫ్లై అవుతున్నాను అనమాట bali కి. సో bali కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్స్లో నేను చూపించబోతున్నాను. సో ఎవరైనా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే జస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి, మీకు ఇంకా ఎక్కువ నోటిఫికేషన్స్ వస్తాయి.
చూసారు కదా మొఖం నిండా ఎలా దెబ్బలు తగిలినాయో, మాస్క్ అందుకే వేసుకున్నాను. సో ఇన్ని దెబ్బలు తగిలినా కూడా నేను bali వెళ్ళిపోతున్నాను అనమాట. మలేషియా నుండి bali మాకు ఈచ్ పర్సన్ 5000 పడింది అండ్ 3 అవర్స్ జర్నీ అనమాట. bali కి డైరెక్ట్ హైదరాబాద్ నుండి ఫ్లైట్స్ అయితే లేవు. సో లేఓవర్ అయితే మనకి సింగపూర్, మలేషియా ఉంది. bali లో దిగ్గాని కస్టమ్స్ అయితే డీటెయిల్స్ ఫిల్ చేయాలి. చాలా మంది వ్లాగర్స్ వీసా ఫ్రీ bali అనేసి చెప్తున్నారు ఇండియన్ హోల్డర్స్కి. ఇదంతా ఫేక్, అస్సలు నమ్మొద్దు. 5000 అయితే మేము ఇద్దరి మీద పే చేసామన్నమాట. ఏ కంట్రీకి వెళ్ళినా ఇవన్నీ ముందే చూసుకొని వెళ్ళండి, లేదంటే చాలా సఫర్ అవుతారు మాలాగా. సిమ్ అయితే ఎయిర్పోర్ట్ లో అస్సలు కొనకండి, బయట అయితే 500 రూపీస్ కి దొరుకుతుంది. సో ఎయిర్పోర్ట్ లో సిమ్స్ అమ్ముతున్నారు కానీ ఇవి చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు అండ్ వాటికి హాట్స్పాట్ ఉండదు అండ్ నార్మల్ కాల్స్ కూడా ఉండవు అనమాట. వాళ్ళ కరెన్సీ 1 lakh equal to మన ఇండియన్ కరెన్సీ 500 రూపీస్. ఎయిర్పోర్ట్ లో మనీ కూడా ఎక్స్చేంజ్ చేయకండి, 30% లాస్ అయిపోతారు. ఇక్కడ ఇండియన్ రూపీస్ కి వాల్యూ లేదు, సో సింగపూర్ డాలర్స్ క్యారీ చేయడం బెటర్. క్యాబ్ అయితే 1,00,000 రూపాయలు చెప్పాడు, 10 కిలోమీటర్లు ఎయిర్పోర్ట్ నుండి మన రూము, అంటే మన ఇండియన్ కరెన్సీలో 500 రూపీస్ అనమాట. వచ్చేసరికి నైట్ 12 అయిపోయింది, ఫుల్ గా రెస్ట్ తీసుకున్నాం అనమాట.
Hey guys, how are you? Hope you all are doing great. నేనైతే అస్సలు బాగాలేదు, ఎందుకంటే ముఖం నిండా, కాళ్ళ నిండా, చేతుల నిండా దెబ్బలతో ఉన్నాను. సో బాలీలో ఈరోజు ఫస్ట్ డే అనమాట. ఆల్రెడీ నిన్న మేము Bali నైట్ 12 o'clock reach అయిపోయాము. అండ్ హోమ్ స్టే అక్కడ నుండి జస్ట్ 10 to 12 కిలోమీటర్సే. సో మా హోమ్ స్టే వచ్చేసి ఇదే బ్యాక్ సైడ్ స్వాదేవి హోమ్ స్టే అనమాట. మేక్ my ట్రిప్లో నాకు రోజుకి 300 రూపీస్ పడింది. అండ్ 3 డేస్కి కలిపి నాకు ఛార్జెస్ అన్నీ కలిపి 1300 చేంజ్ పడింది. సో అంటే జస్ట్ ఉండి వెళ్ళిపోవడానికే తప్ప ఇది హై లెవెల్ ఉన్న వాళ్ళకి, బాగా రిచ్ ఉన్న వాళ్ళకి కాదు. జస్ట్ ఫ్రెండ్లీ బడ్జెట్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటివి అయితే బుక్ చేసుకోండి. నేను మేక్ my ట్రిప్లో బుక్ చేసుకున్నాను. అండ్ ఈ పక్కనే బైక్ రెంటల్స్ కూడా ఉన్నాయి చూడండి. డేకి 500 రూపీస్ పడుతుంది. సో బైక్ కూడా తీసుకొని ఒక 2 డేస్కి తీసుకున్నాం అంటే 1000 రూపీస్. పెట్రోల్ విడిగా కొట్టించుకోవాలి. సో ఇక్కడ నుండి మొత్తం bali ఒక 2 డేస్ ఇక్కడిక్కడ కూటా ఏరియాలో తిరగడానికి అనమాట. ఎందుకంటే మా హోమ్ స్టే వచ్చేసి కూటా ఏరియాలోనే. సో ఇక్కడ 2 డేస్ తిరుగుతాము. మీకు ఇక్కడ మొత్తం అన్నీ ఏమేం ప్లేసెస్ ఉన్నాయి ఏంటి అన్నీ చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, bali అంటే అందరికీ చాలా డ్రీమ్ డెస్టినేషన్. ఈవెన్ నాకైతే చాలా ఇష్టం. ఎప్పటి నుండో bali వెళ్ళాలి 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 అని, అది ఇప్పటికైంది. కానీ టైం ఎంత బ్యాడో చూసారా, ఇలా మొత్తం యాక్సిడెంట్ అయిపోయి నచ్చిన అవుట్ఫిట్లు వేసుకోలేకపోతున్నాను, నచ్చిన ఫేస్ చూపించుకోలేకపోతున్నాను, ఫొటోస్ తీసుకోలేకపోతున్నాను. నిజంగా బాధ అనిపించింది. కానీ ఇంకో పక్కన హ్యాపీనెస్ ఏంటంటే ఓకే bali వచ్చాము, చూసాము, టికెట్స్ కానీ ఏమీ వేస్ట్ అవ్వలేదు, హాలిడేస్ కూడా యూటిలైజ్ చేసుకున్నామని ఒక్క హ్యాపీనెస్ అంతే.
సో కోటా ఏరియాలో బైక్ రెంటల్ తీసుకున్నాము. పాస్పోర్ట్ కానీ ఎక్స్ట్రా పేమెంట్ కానీ అడ్వాన్స్ ఏం అడగలేదు. ఇక్కడ పెట్రోల్ బంక్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇదేం పెద్ద ఊరు పెద్ద సిటీ అయితే కాదు, అందుకనే ఇలా అక్కడక్కడ డబ్బాలు పెట్టి ఇలా పెట్రోల్ అమ్ముతారనమాట. 20,000కి పెట్రోల్ కొట్టిస్తున్నాను, అంటే మన కరెన్సీలో 100 రూపాయలు అనమాట. ఇంకా డే 1 వచ్చేసి పెంటై జర్మన్ బీచ్ కి వచ్చేసాము. ఇది మా రూమ్ నుండి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అంతే, పక్కన గల్లీలోనే ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడ చాలా వాటర్ స్పోర్ట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. బోట్ రైడ్, పారాసైలింగ్, ఇంకా చాలా వాటర్ యాక్టివిటీస్ ఏమైతే ఉన్నాయో బనానా రైడ్ ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది అండ్ అట్మాస్ఫియర్ కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది. ఎందుకంటే మనకి జూన్ జూలై అనేది మంచి పీక్ టైం అన్నమాట. bali చూడడానికి ఇది పర్ఫెక్ట్ సీజన్. మన తెలుగు వాళ్ళు అయితే ఈ కంట్రీలో తక్కువ కనిపించారు, బట్ ఫారినర్స్ అయితే చాలా మంది ఉన్నారు. ఇదేంటో వింతగా ఉందనుకున్నాను, కానీ ఇక్కడ బాలీలో ప్రతి ఒక్కరూ కూడా లేవగానే వాళ్ళ షాప్ ముందు కానీ ఇంటి ముందు కానీ ఇలా పెట్టి దేవుడికి దండం పెట్టుకుంటారనమాట.
అక్కడ నుండి మేమైతే పదంగ్ పదంగ్ బీచ్కి అయితే వచ్చేసాము. సో వచ్చే దారిలో వాన పడడం వల్ల మేము అవి కవర్స్ అయితే వేసుకున్నాం అనమాట, రైన్ కోట్స్. సో చూసారు కదా, ఇది పదంగ్ పదంగ్ బీచ్. వర్షంలో కూడా ఫారినర్స్తో కలకలలాడిపోతుంది ఈ బీచ్ అయితే. యాక్చువల్లీ ఉబుడ్లో అయితే వర్షం లేదు మేము ఉన్నన్ని రోజులు, కానీ కూటాలో ఉన్న 3 డేస్లో 1 డే అయితే ఫుల్గా వర్షమే పడింది మాకు. ఈ బీచ్ ఎంట్రీ ఫీజు వచ్చేసి 15,000 అడల్ట్కి, అంటే 75 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో అనమాట. ఇక్కడ కోతులు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ముందే వీళ్ళు ఇక్కడ బోర్డు పెట్టారు. ఈ లోపలికి వెళ్ళాలంటే కొంచెం కిందకి నడవాలన్నమాట. చూడండి చాలా నారోగా ఉంది మొత్తం, ఈ లోపలికి ఉంది దారి. కొంచెం ఒక 50 నుండి ఒక 100 మెట్లు అయితే దిగాలి కిందకి బీచ్కి వెళ్ళాలంటే. రూట్ అయితే చాలా నారోగా ఉంది, చాలా జాగ్రత్తగా దిగాలి. మన బరువు బాధ్యతలు అదే మన బ్యాగ్స్ అవన్నీ మనోడికి అప్పచెప్పాము, జాగ్రత్తగా వెనకాల వేసుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. ఫైనల్ గా ముక్కుతూ మూలుగుతూ మెట్లు అయితే దిగిపోయాను. ఎందుకంటే నాకు దెబ్బలు కూడా ఉన్నాయి, వాటి మీద అసలు వాటర్ పడొద్దని చెప్పింది డాక్టర్. అందుకనే వర్షం ఎక్కువైపోతే ప్రాబ్లం అవుతుందని ముందే ఈ రైన్ కోట్ వేసుకొని దిగుతున్నాను అనమాట. వర్షం ఎక్కువ లేకపోయినా సరే ఆ రైన్ కోట్ వేసుకునే దాకా మా ఓడైతే ఊరుకోలేదు. ఫైనల్గా బాలీలో అయితే డే 1 పదాంగ్ పదాంగ్ బీచ్కి అయితే వచ్చేసాము. సో చూడండి వ్యూ అయితే ఎలా ఉందో, అట్మాస్ఫియర్ అయితే చాలా కూల్గా ఉంది. బీచ్ చూస్తుంటే నాకైతే థాయిలాండ్లో నాకు ఫ్రీడమ్ బీచ్ అయితే గుర్తొచ్చేసింది ఎందుకో మరి. ఈ ఫారినర్స్కి ఎందుకు బీచెస్ అంటే ఇంత పిచ్చో అర్థం కాదు. ఈవెన్ గోవా బీచెస్లో కూడా చాలా హ్యాపీగా క్వాలిటీ ఆఫ్ టైం ని బాగా స్పెండ్ చేస్తారు. బాగా మనమే అవి తిరగాలి ఇక్కడ తిరగాలి అంటాం, కానీ వీళ్ళైతే చాలా ఓపిక్గా బీచెస్ దగ్గర ఎక్కువ స్పెండ్ చేస్తారు. ఇంక ఈవినింగ్ 5 అయిపోయింది. మేమైతే ఉలవట్టు టెంపుల్కి వచ్చేసాము. ఎంట్రీ వచ్చేసి ఒక్కొక్కరికి 700 రూపాయలు అనమాట. సగం సగం వేసుకొని ఉంటే వీళ్ళు అలౌ చేయరనమాట, అవి కట్టుకోవాలి అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ కెచక్ డాన్స్ అయితే చేస్తారనమాట. రామాయణంలో ఉన్న వివిధ రకాల ఘట్టాల్ని వీళ్ళు ఇక్కడ చేసి చూపిస్తారనమాట. ఆ షో ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది, ఎవ్రీ 1 అవర్కి ఒకసారి ఉంటుంది. అంటే దీనికి సెపరేట్గా మళ్ళీ మనం 1000 రూపాయలు పే చేయాలి పర్ పర్సన్. మేమైతే 6 o'clock షోకి వచ్చేసామన్నమాట. చూడండి మొత్తం చుట్టూ ఫారినర్స్ వర్షంలో తడిచిపోతూ కూడా ఎంత ఇంట్రెస్ట్గా ఈ రామాయణంలోని ఘట్టాలని చూస్తున్నారో చూడండి. అసలు నాకైతే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. నిజంగా పరాయి దేశం వాళ్ళు మన దేశ కల్చర్ని మన రామాయణాన్ని ఇంత బాగా వివరిస్తుంటే నాకైతే ఒక్కసారిగా ఎంతో ఆనందం అనిపించింది. అంటే మన సైడ్ వేసే నాటకానికి ఈ రామాయణంలో ఘట్టాలకి కొంచెం వ్యత్యాసం అయితే కనిపించింది.
సో దీన్నే కెచాక్ డాన్స్ అని అంటారనమాట. లైక్ వాళ్ళు అక్కడ కూర్చొని చూడండి కచాక్ కచ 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 అని అవి అట్లా సౌండ్స్ చేస్తారు వెనకాల కూర్చున్న వాళ్ళు. సో మొత్తం అంతా ఈ ఘట్టాలు జరిగేటప్పుడు వాళ్ళు కచ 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 ఇలా అంటనే ఉంటారనమాట. అంటే అది వాళ్ళు దేవుణ్ణి స్మరిస్తున్నట్టు ఆ ఘట్టాల్ని వాళ్ళు మనకు చూపిస్తూ ఉంటారనమాట. ఈ సన్నివేశం చూస్తే మనకు అర్థమైపోతుంది, ఈ హనుమంతుడు లంకలోకి వస్తాడనమాట. ఇక్కడే లంకా దహనం అవుతుంది కదా, అది ఆ సన్నివేశం అనమాట.
ఇదంతా నిప్పైతుంది.
మొత్తం హనుమంతుడికి తోకకి నిప్పంటిస్తారు మన సైడ్ అయితే. ఇక్కడైతే మరి హనుమంతుడి తోకకైతే ఏం అంటించలేదు, కానీ జస్ట్ నార్మల్గా ఈ చుట్టూరు నిప్పు అంటించారు. సో ఇప్పుడు ఈ హనుమంతుడు వచ్చేసి మొత్తం ఆ నిప్పునంతా ఇట్లా తీసేస్తాడు, మొత్తం ఇలా కాలుతో తన్నేస్తాడు. ఇక్కడున్న మన హనుమంతుడు కొంచెం చలాకీ అనమాట, అందరినీ ఒక ఆట ఆడేశాడు.
ఏ నా కొడుకుని.
చూసారుగా ఈ ఫారినర్ని హనుమంతుడు ఎలా ఆట ఆడుకున్నాడో. సో ఇలా కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంటుందన్నమాట. ఒక 1 అవర్ ఉంటుంది ఈ షో. మళ్ళీ ఒక షో అయిపోయాక ఇంకో షో వేస్తూనే ఉంటారు. ఇదిగో సీతారాముడు అనమాట, ఆ పక్కన లక్ష్మణుడు, ఇక్కడ హనుమంతుడు. సో వీళ్ళందరూ కూడా ఆడమ్మాయిలే ఉన్నారు. మరి మగ వేషం కూడా వీళ్ళే ఆడవాళ్ళే వేశారనమాట. నాకైతే ఈ షో నచ్చింది, ఎందుకంటే ఇంత వర్షంలో కూడా షో ఆపలేదు అండ్ వచ్చిన వాళ్ళు కూడా శ్రద్ధగా చూశారు. సో మన Bali Day 1 విశేషాలు అయితే ఇవి. సో ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. చాలా మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.